హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ పనికొచ్చే మంచి మంచి చిట్కాలు చూద్దాం. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. మనం చీరలు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా పిన్నీసులు అయితే అవసరమే కదండి. చీరలకే కాదు, ఒక్కొక్కసారి మనం డ్రెస్సెస్ కూడా అవసరం అవుతూ ఉంటాయి. అంటే చున్నీస్కి అది అవసరమైతే పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఆ పిన్నీసులు చివర్లు షార్ప్గా లేక ఒక్కొక్కసారి భలే ఇబ్బంది పడుతూ ఉంటాము. మన దగ్గర ఒకటి రెండు పిన్నీసులు ఉండి అలా షార్ప్గా లేకపోతే మనం వెంటనే ఈ విధంగా చేసుకోవచ్చండి. మన దగ్గర నెయిల్ కటర్ ఉంటుంది కదా, ఆ నెయిల్ కటర్కి ఈ విధంగా ఒక థర్టీ సెకండ్స్ పాటు ఇలా రబ్ చేస్తే చాలండి. పిన్నీస్ని ఇలా గుండ్రంగా తిప్పుకుంటూ అన్ని వైపులా అంటే చాలండి, మనకి వెంటనే షార్ప్ అయిపోతుంది. చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు పొరలుగా చీరను తీసుకొని చూపిస్తున్నాను చూడండి. మనకి ఈజీగా ఈ విధంగా వెంటనే అయితే షార్ప్గా అయిపోతుంది. ముఖ్యంగా పట్టు చీరలు కట్టేటప్పుడు అయితే మరీ ఇబ్బంది అండి. ఖచ్చితంగా పిన్నీస్ లేనిదే మనకు పని జరగదు. ఇక్కడ మనం పిన్నీస్ని షార్ప్గా చేసుకోవడానికి ఇంకో టిప్ కూడా ఫాలో అవ్వచ్చండి. టీ జల్లెడ ఉంటుంది కదండి, స్టీల్ది టీ జల్లెడ, దానికి కూడా మనం పిన్నీస్ని ఇదే విధంగా రబ్ చేస్తే చక్కగా షార్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి కిచెన్లో పనికొచ్చే టిప్ అండి. కిచెన్లో మనం మిక్సీని వాడేటప్పుడు ఒక్కొక్కసారి మనకి అటు ఇటు మూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ అది అతుక్కుపోయినట్టు ఉంటుందండి. ఆ ప్లాట్ఫామ్ పైన అంటే బండ పైన మనం డైరెక్ట్గా పెట్టేశామంటే అతుక్కున్నట్టు ఉండి అది అసలు ఎంతకీ జరగదనమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా, అడుగున ఇలాంటివి రబ్బర్ లాంటివి ఉంటాయండి, వాటి వల్ల అలా అతుక్కుపోతూ ఉంటాయి. దానికోసమే మనం ఈ విధంగా నాలుగు మూతల్ని ఈ విధంగా అతికించేసి పెట్టేశామంటే మనకి ఈజీగా మిక్సీ అనేది ఈజీగా జరుగుతుంది. మనకి అవసరమైనప్పుడు అటు ఇటు జరుపుకోవడానికి ఈజీగా వస్తుందండి. మూతల్ని ఈ విధంగా గమ్తో అతికించేసి ఈ విధంగా పెట్టేసి చాలండి, ఇంకా అస్సలు ఓడవు. హ్యాపీగా చూసారా ఎంత బాగా అటు ఇటు మూవ్ అవుతుందో. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దామండి. కిచెన్లో మనం ఏవైనా వడకట్టుకోవాలంటే, అంటే ఏదైనా పిండి వంటలు చేసేటప్పుడు బెల్లాన్ని కాస్త కరిగించి వడకట్టుకుంటాము. అలాగే వేడి వేడి నూనె అది ఉంటుంది కదండి, ఎప్పుడైనా నూనెను కూడా వడకట్టాలంటే ఈ విధంగా స్టీల్ది టీ జల్లెడే వాడతాం కదా. దాన్ని మనం చిన్న గిన్నె అయితే చక్కగా సెట్ అవుతుంది, కానీ కొంచెం పెద్ద గిన్నెలో వడకట్టాలి అనుకుంటే చూస్తున్నారు కదా పడిపోతుందండి, జారిపోతుంది అనమాట. దానికోసమే మనం సింపుల్గా ఈ విధంగా చేయొచ్చు. ఒక ఫోర్కుని తీసుకుని ఈ విధంగా పెట్టుకుని చక్కగా వడకట్టుకోవచ్చు. చూడండి, మన పని చాలా సింపుల్గా అయిపోతుందండి. బాగుంది కదా. ఇదే విధంగా ఇంకో టిప్ను కూడా మనం ఫాలో అవ్వచ్చండి. ఫోర్క్ లేకపోతే ఈ విధంగా అట్ల కాడని అడ్డంగా పెట్టేసి ఇలా కూడా మనం చక్కగా వడకట్టుకోవచ్చండి. ఈ రెండు టిప్స్లో మీకు ఏది వీలుగా ఉంటే దాన్ని ఫాలో అవ్వచ్చండి. ఏదైనా సరే మన పని ఈజీగా అయిపోవడమే కదండి మనకు కావాల్సింది. ఐడియా బాగుంది కదా. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి టీవీలు కానీ ల్యాప్టాప్లు కానీ మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి టిప్ అండి. ఇలా గ్లాసెస్ పైన మరకలు పడుతూ ఉంటాయి, మనం వాడుతూ ఉంటే తెలియకుండానే జిడ్డు మరకలు అవి పడుతూ ఉంటాయండి.
మనకు
కానీ మనం వాటిని ఎడాపెడా క్లీన్ చేయలేం కదా, ఎలా పెడితే అలా క్లీన్ చేయకూడదు. కాబట్టి ఈ విధంగా కళ్ళజోడులో వచ్చే క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ పైన కొద్దిగా ఈ విధంగా టాల్కమ్ పౌడర్ కానీ టూత్ పౌడర్ కానీ వేసేసి లైట్గా స్మూత్గా రబ్ చేస్తూ ఉంటే జిడ్డు మరకలన్నీ ఈజీగా పోతాయండి.
చాలా సింపుల్ టిప్ అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్లోగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. మరకలు కొంచెం ఎక్కువగా ఉన్న దగ్గర అయితే కనుక పౌడర్ కొంచెం ఎక్కువగా వేసి క్లీన్ చేస్తే ఈజీగా పోతాయండి. చక్కగా గ్లాస్ అనేది మనకి ఆ స్క్రీన్ అనేది చక్కగా మెరుస్తుంది, మరకలన్నీ ఇట్టే పోతాయండి. వీటిని క్లీన్ చేయడానికి ఇదే బెస్ట్ ఐడియా అండి, చాలా సింపుల్ ఐడియా కూడా. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాము. చూడండి, కుక్కర్ హ్యాండిల్ వచ్చేసి అస్తమానం ఈ విధంగా లూజ్ అయిపోతుందండి. నేను ఎన్ని రకాలుగా టైట్ చేసినా సరే కొంచెం పాత కుక్కర్ కదండి, అందుకే ఈ విధంగా హ్యాండిల్ అనేది అస్తమానం లూజ్ అవుతూ ఉంటుందన్నమాట. దానికోసం నేను సింపుల్గా ఈ విధంగా చేసుకున్నానండి. ఇప్పుడైతే నాకు చాలా బాగా ఎక్కువ రోజులైతే అలా లూజ్ అవ్వకుండా చాలా రోజుల వరకు అలా టైట్గా పట్టేసి ఉంది. ఈ విధంగా చూడండి, స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానిలోని ఒక చిన్న తీగను తీసి ఈ విధంగా స్క్రూకి చుట్టానండి. చుట్టేసి మళ్ళీ నేను టైట్గా బిగించేశాను. ఇలా చేసిన తర్వాత నాకు చాలా రోజుల వరకు అస్సలు లూజ్ అవ్వలేదండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో అవసరమే కదండి. అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ గురించి మాత్రం ఖచ్చితంగా మీరైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. ఎందుకంటే ఇది కొంతమందికి మాత్రమే ఉండే సమస్య అన్నమాట. అదేంటంటే జర్నీస్లో వామిటింగ్స్ అండి. వామిటింగ్స్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా బస్సు ప్రయాణంలో, కారు ప్రయాణంలోనే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలాగని ప్రయాణాలు మానుకోలేం కదండి. దానికోసమే, అటువంటి వాళ్ళ కోసమే ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుందండి. జిప్లాక్ కవర్స్ ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో జిప్లాక్ కవర్స్ తీసుకుంటే ఎమర్జెన్సీగా వామిటింగ్ వచ్చేసినప్పుడు ఈ విధంగా జిప్లాక్ కవర్లోకి చేసేసుకుని లాక్ వేసేసి ఇలా ఒక కవర్లోకి పెట్టేసి తర్వాత పడేయొచ్చండి. మనకు కూడా చూడ్డానికి చిరాకు లేకుండా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ బాగా పనిచేస్తుందండి. పెద్దవాళ్ళకైతే కాస్త తెలుస్తుంది, కానీ పిల్లలకి తెలియక అలాగే బట్టల మీదే వామిటింగ్ చేసేసుకుంటూ ఉంటారు. ఈ టిప్ వచ్చేసి నేను మా పాప చిన్నప్పుడు ఎక్కువగా పాటించేదాన్నండి. ఇప్పుడైతే దీని అవసరం నాకు లేదండి, కానీ అవసరమైన వాళ్ళకు ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. అలాగే కొన్ని టిష్యూస్, అలాగే వాటర్ బాటిల్ కూడా ఎప్పుడూ దగ్గర ఉంచుకుంటే మనకి బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఒక పాత లెగ్గింగ్ ఉంటే చాలండి, ఈ విధంగా ఒక ఫ్లోర్ మాప్ని అయితే తయారు చేసుకోవచ్చు. దీనికోసం నేను వాడింది మాత్రం ఒకే ఒక్క లెగ్గింగ్ అండి. పాతది ఒక లెగ్గింగ్ తీసుకున్నాను. లెగ్గింగ్స్ ఈ విధంగా హోల్స్ పడ్డాయని తీసేస్తూ ఉంటాం కదా, అలా తీసేసిన లెగ్గింగ్తోనే నేను ఈ విధంగా మాప్ని చేసుకున్నానండి. ముందుగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఒక పీస్ని కట్ చేసి మిడిల్లో కూడా కట్ చేయాలండి. అంటే ఆ చివర ఈ చివర కట్ అవ్వకుండా మిడిల్లో మాత్రమే మనకి చీలికలుగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, మధ్యలో మాత్రమే కట్ అవ్వాలండి.
చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ అలా గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోవాలి. అలా నేను రెండు పీసుల్ని తయారు చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా మిగిలిపోయిన ఇంకో పీస్ ఉంది కదండి, నడుం భాగం ఉంది కదా, దాన్ని కూడా ఎలాస్టిక్ తీసేస్తున్నాను. ఎలాస్టిక్ మనకి అవసరం లేదండి. అలా తీసేసి ఆ క్లాత్ను కూడా ఈ విధంగా సన్నటి చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇప్పుడు ఇంకా చూడండి, మన దగ్గర ఏదో ఒకటి స్టిక్ ఉంటుంది కదండి, ఆల్రెడీ మనం వాడే మాప్ స్టిక్ ఉంటుంది కదా, మాప్ అరిగిపోయినా సరే స్టిక్ ఉంటుంది కదా, ఏదో ఒకటండి, స్టీల్దైనా పర్వాలేదు, ఇలాంటి చెక్క కర్ర అయినా పర్వాలేదు అనమాట. దీనికి ఈ విధంగా చుట్టాలండి. ఫస్ట్ నడుం దగ్గర ఉండే ఆ భాగాన్ని చుట్టాలండి. అంటే అక్కడ చిన్న చిన్న చిలికలే వచ్చాయి కదా, బారు తక్కువగా వచ్చాయి. దాన్ని ఈ విధంగా లోపల చుట్టడం వల్ల మాప్ అనేది మనకి లావుగా కనిపిస్తుంది, అంటే బాగా కుచ్చులాగా వస్తుందండి. ఫస్ట్ దాన్ని చుట్టేసి తర్వాత దీన్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసి, ఇది కొంచెం బనియన్ క్లాతే కాబట్టి కొంచెం గట్టిగా లాగుతూ చుట్టాలి. సాగుతుంది కదండి బనియన్ క్లాత్, దాన్ని కొంచెం బాగా టైట్గా లాగుతూ చుట్టుకోవాలి. అలా రెండు పీసులను చుట్టాలండి. లెగ్గింగ్ అనే కాకుండా టీ షర్ట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ విధంగా చుట్టుకోవచ్చండి. చక్కగా బనియన్ క్లాత్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, వాటితో కూడా మనం ఇదే విధంగా మాప్ని తయారు చేసుకోవచ్చు. అలా అన్నీ చుట్టేసిన తర్వాత నేను అదే లెగ్గింగ్ క్లాత్తో ఈ విధంగా చూడండి బాగా టైట్గా కడుతున్నాను. చూస్తున్నారుగా, ఈ విధంగా టైట్గా కట్టేసి ముడి వేయాలండి. ఎంత టైట్గా కట్టినా సరే ఎప్పటికైనా మనం వాడుతూ ఉంటే లూజ్ అవుతుందేమోనని డౌట్ వచ్చి నేను ఈ విధంగా చేశానండి. ఒక కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకుని ఈ విధంగా కట్ చేసి కర్రకి తొడిగేశానండి. చూడండి, ఈ విధంగా ఒక చిన్న పీస్ని కట్ చేసి ఇలా తొడిగేసి స్టవ్ పైన కొద్దిగా వేడి చేస్తున్నాను చూడండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ విధంగా బాటిల్ ఉన్న దగ్గరే లైట్గా వేడి చేస్తున్నానండి. అలా సెగ తగిలి తగలగానే ప్లాస్టిక్ బాటిల్ కదండి, అలా ముడుచుకుని క్లాత్కి అతుక్కుపోతుంది. మనకి ఇంకా మనం కట్టిన ముడులు కానీ అసలు ఏ మాత్రం లూజ్ అవ్వవు. మాపు అరిగిపోయే వరకు కూడా అలాగే ఉంటుందండి. మనకి అస్తమానం ఊడే ఛాన్స్ కూడా ఉండదు. ఒక క్లాత్ని తీసుకుని మధ్య మధ్యలో ఈ విధంగా మనం కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే బాటిల్ ఇంకా మాప్కి అతుక్కుపోతుందండి. ఇలా మధ్య మధ్యలో ఒక క్లాత్ని తీసుకుని ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, మాప్ చక్కగా రెడీ అయిపోయిందండి. అసలు ఊడమన్నా ఊడదనమాట. అంతేనండి, ఎంతో చక్కగా మనమే సింపుల్గా మాప్ని తయారు చేసుకున్నాము. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.